నమస్కారం. ద్వాదశ రాశుల వారికి ఈ సెప్టెంబర్ మంత్లో ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అన్న విషయాలను తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష బ్రహ్మ బిరుదాంకితులు డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గారు. మరి వారితో మాట్లాడి ఈ సెప్టెంబర్ నెలలో ఏ రాశి వారికి ఎలా ఉండబోతుందో అన్న రాశి ఫలితాలను తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, తులారాశి వారికి వారి యొక్క గ్రహస్థితి ఈ సెప్టెంబర్ మాసంలో ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
ముఖ్యంగా తులారాశి వాళ్ళ విషయానికి వస్తేనన్నా వీళ్ళ రాశిలో కొన్ని కొన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, కొన్ని గ్రహాలు ప్రతికూలత కనపడుతున్నాయి. దాంట్లో పంచమంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం ఒకటి, ఏకాదశిలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం ఒకటి. ఈ రెండు కూడాను కొంత ప్రతికూలతను ఎక్కువగా చూపిస్తూ ఉన్నాయి. దీనివల్ల మానసికమైనటువంటి ప్రశాంతత కోల్పోతారు. ముందు ముఖ్యంగా మెంటల్ డిప్రెషన్కి వెళ్ళిపోతూ ఉంటారు. పని అవుతుందా కాదా, అవుతుందా కాదా అనే అనుమానంతో ఏది కూడా ప్రారంభించవద్దు. అవ్వాలి అనేటువంటి దృఢ సంకల్పంతో ప్రారంభించండి, ముందుకు వెళ్ళండి, పనులు పూర్తవుతాయి. అంతేగాని ప్రతిదానికి డౌట్ఫుల్గా స్టార్ట్ చేస్తుంటారు కొంతమంది, అవుతుందా కాదా, అవుతుందా కాదా. అంత అనుమానంగా ఉంటే ఆపేసేయండి, అసలు పని చేయొద్దు. అవ్వాలి అనే సంకల్పంతో ముందుకెళ్తే తప్పనిసరిగా పని పూర్తవుతాయి. అలాగే వీళ్ళకి ఆర్థిక పరంగా కూడాను కొంత కష్టాలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి, అప్పులు చేయవలసినటువంటి పరిస్థితి, ఇచ్చిన అప్పులు వెనక్కి రాని పరిస్థితి. ఇప్పుడు ఒక లక్ష రూపాయలు దాచిపెట్టుకుంటారు, ఏదో అవసరానికి వస్తుంది, వీళ్ళకి ఇద్దాము, వీళ్ళ దగ్గర ఉంచుకుంటే మన అవసరానికి వస్తాయి అని. వీళ్ళ అవసరం వచ్చినప్పుడు అవి చేతికి అందకపోవడం అనేది పెద్ద ప్రమాదకరం, బాధాకరమైనటువంటి విషయం. అవి చేతికి అందకపోవడం వల్ల వీళ్ళు ఇంకా బయట అప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు చేసేటువంటి అప్పుల పరిస్థితి వల్ల వీళ్ళకి ముఖ్యంగా రాబోయేటువంటి భవిష్యత్తులో అది కూడా ప్రమాదంగా మారేటువంటి అవకాశం ఉంది. ఈ సమయంలో చేసే అప్పుకి ఈ అప్పు తీర్చడానికి ఇంకో అప్పు చేయవలసి వస్తుందేమో, కానీ ఈ అప్పు వీళ్ళు సొంతంగా తీర్చేటువంటి పరిస్థితులు కూడా కనపడవు. కాబట్టి జాగ్రత్త, అప్పు చేయవలసినటువంటి పరిస్థితి మరీ తప్పనిసరి అయితేనే చేయండి తప్పితే ఏదో అలవాట్ల కోసము, వ్యసనాల కోసము, జలసాల కోసము అప్పులు చేయడం ద్వారా రాబోయేటువంటి రోజుల్లో ఇంకా ఎక్కువ ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. అలాగే ఆరోగ్య విషయం పెద్దగా బాగాలేదు. భార్యాభర్తల విషయం కూడాను ఇంట్లో వైవాహిక జీవితం అంత ఆనందదాయకంగా ఉండదు. చీటికి మాటికి చిన్న చిన్న వాటికి సమస్యలు వస్తుంటాయి, చిలికి చిలికి గాలివాన అవుతూ ఉంటుంది. ఎలా ఉంటుంది అంటే ఏ రోజుకు ఆ రోజు దినదిన కన్నా నూరేళ్ళ ఆశ అంటు అంటుంటాం కదా, ఆ విధంగా ఇంట్లో కుటుంబపరమైనటువంటి బాధలు, అనవసరమైనటువంటి గొడవలు పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇంట్లో పెద్దవాళ్ళ అనారోగ్య పరిస్థితి కూడా వీళ్ళని కొంచెం కంగారు పెట్టేటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. హాస్పిటలైజ్ అవ్వడం, దాని ద్వారా అనవసరమైనటువంటి ఖర్చులు, ఇంకా తప్పనిసరి పరిస్థితి అది. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మన చేతిలో ఉండేది ఉండదు కాబట్టి ఆ ఖర్చులు పెరగడం, ఈ విధంగా కూడా కొంతవరకు నష్టం వాటిల్లేటువంటి అవకాశం ఉంది. అలాగే దూర ప్రయాణాలు ఏమైనా ఉంటే అసలు రద్దు చేసుకోవడం మంచిది.
ఏ వాహనం కాదు, అసలు ఏ ప్రయాణం కూడా దూర ప్రయాణాలు రద్దు చేసుకోవడం వీళ్ళకి సూచించదగినటువంటి విషయం. దేనికంటే దూర ప్రయాణాల్లో వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి వీళ్ళకి తప్పనిసరిగా. ముఖ్యంగా ఈ మోకాలు దగ్గర నుంచి కింద పాదభాగం వరకు ఉండేటువంటి అవయవాలు ఏవైతే ఉంటాయో అవి టార్గెట్ చేసుకొని దెబ్బలు తినేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలానే తలకి కూడా దెబ్బలు తగిలేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు ఇట్లాంటి ప్రమాదాలు పొంచి ఉన్నాయి కాబట్టి మనం తగినంతగా దూరంగా ఉండడం అనేటువంటిది చాలా మంచి విషయం. అలాగే ఈ ప్రయాణాలు తప్పనిసరి కొంతమంది ఉద్యోగరీత్యా చేస్తుంటారు. మనం చేయకపోతే కష్టం కదండి అంటే అలాంటప్పుడు కూడా తగిన జాగ్రత్తలు తీసుకొని ముందుకు వెళ్ళడం అనేటువంటిది మంచిది.
చేస్తుంటారు,
సొంత వాహనాలు అసలు ప్రయాణాలు చేయకుండా దూర ప్రయాణాలు, లోకల్ అంటే తప్పదు, ఎట్లాగో దూరం వేరే వేరే ఊళ్ళు వెళ్ళడం ఇట్లాంటివి మాత్రం సొంత వాహనాలు మాత్రం ప్రయాణం చేయొద్దని చెప్తాను. అలాగే రైతుల విషయానికి వస్తే రైతులకు కూడా చేసిన అప్పులు తీరితే కానీ అంతగా ధనం చేతికి మిగిలేంత పరిస్థితి మాత్రం వీళ్ళకి కనపట్టలేదు నాన్న. రాజకీయ పరంగా చూసుకుంటే రాజకీయ నాయకులకు కూడా వీళ్ళకి కొంచెం పర్వాలేదనిపిస్తుంది. పూర్వకాలం కంటే కొంచెం ఉన్నత స్థానానికి వెళ్ళడం, నలుగురిలో పరిచయాలు పెరగడం, తద్వారా ఏదో భవిష్యత్తులో ఇప్పుడు కాకపోతే భవిష్యత్తులో అయినా అధికార యోగం కలుగుతుంది అనేటువంటి మంచి ఆలోచన రావడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో బాగానే ఉంటుంది. ఇక ప్రైవేటు ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగస్తుల విషయానికి వస్తే వీళ్ళకి ట్రాన్స్ఫర్లు అవుతాయి కానీ పెద్ద ఉపయోగం అయితే ఉండదు. అనుకూలమైనటువంటి వాతావరణానికి వెళ్తారు, ప్రదేశాలకు వెళ్తారు, కానీ ఆర్థిక పరంగా పెద్దగా అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితులు అయితే పెద్దగా ఏం కనపట్టలేదు. పైగా వీళ్ళు మాటి మాటికి కోపంతో ఉండడం వల్ల శత్రువులు పెరుగుతూ ఉంటారు. ఉద్యోగం చేసే చోట, ఇంట్లో, బయట అన్ని చోట్ల కూడాను శత్రు బాధలు విపరీతంగా పెరిగేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకొని వ్యవహరించండి ఎవరితో అయినా సరే.
ఇంట్లో కూడా
అలాగే వీళ్లతో పాటు ఉన్నటువంటి వ్యక్తులతో వీళ్ళు పోల్చుకోవడం ఎక్కువగా జరగాల్సిన పరిస్థితి వస్తుంటుంది. మనము వాళ్ళు ఒకేసారి ప్రయాణం మొదలుపెట్టాము, మనమేమి ఇక్కడ ఉన్నవాళ్ళు పక్క పక్కన ఉన్న వాళ్ళేమో ముందుకు వెళ్ళిపోతున్నారు. ఈ రకమైనటువంటి బాధ కూడా మానసికంగా ఎక్కువగా కృంగదీసేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. అంతే కదా, ఇద్దరు కష్టం ఒకటే, ఫలితం మాత్రం వేరువేరుగా ఉంటే ఎవరికైనా బాధ వేస్తుంది.
బాధేస్తుంది.
అలాంటి ఫలితాలు ఉన్నాయి కాబట్టి కొంచెం ముందు రాబోయేటువంటి భవిష్యత్ బాగానే ఉంటుంది. ప్రతి నెల ఒకేలాగా ఉండదు కదా జాతకం అనేది. కాబట్టి రాబోయేటువంటి రోజులు బాగా మంచిగా ఉన్నాయనేటువంటి ఒక ధైర్యంతో ముందుకు అడుగు వేయండి, బాగుంటుంది. విదేశీ ప్రయాణం చేయాలనుకున్నటువంటి వాళ్ళకి మాత్రం సానుకూలంగా ఉంటుంది చాలా వరకు. దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. అక్కడికి వెళ్ళటం, మంచి విద్యా ఉద్యోగాలు స్థిరపడటం, ముందుగా విదేశాల్లో ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళకు కూడా ఈ తులారాశి వాళ్ళకి మంచి యోగం కలుగుతుందని చెప్తాను తప్పనిసరిగా. అలానే ముఖ్యంగా నాన్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో బాగా కష్టపడితే కొంతమేరకు ముందుకు వెళ్ళే అవకాశం కనపడుతూ ఉంటుంది. ఇక నూతనంగా ఉద్యోగాలు కోరుకునేటువంటి ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి కొంతవరకు నిరాశే కనపడుతూ ఉంటుందని చెప్పొచ్చు. భూగృహ యోగాలు కావాలి అనుకున్నటువంటి వాళ్ళకు కూడా వాళ్ళకి నిజంగా చెప్పాలంటే స్థలం కొనాలి, మా దగ్గర లక్ష రూపాయలు ఉన్నాయి అనుకుంటే రెండు లక్షలు ఖరీదు అనుకుందాం, ఓ ప్లాట్ ఖరీదు లక్ష రూపాయలు ఎక్కడో చోటు నుంచి వస్తాయి వీడికి. అలాంటి ప్రయత్నాలు చేయండి. గృహ ఇల్లు కొనటం, కట్టించడం, అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనుక్కోవడం, లేదంటే ఒక ప్లాట్ కొనుక్కోవడం, ఇట్లాంటివి ఏదైనా ప్రయత్నించండి. తప్పనిసరిగా మీకు కావాల్సినటువంటి ఆదాయం కావచ్చు, ఏదో ఒక విధంగా ధనం మీ చేతికి అందడం, మీ అవసరం తీరటం, ఆ నూతనంగా ఏదైనా భూమికి సంబంధించింది కొనటం, కొనుగోలు చేయడం, తద్వారా ఆనందం మిగులుతుందని చెప్పుకోవచ్చు.
గురుగారు, మామూలుగా మనకి ఆర్థికంగా ఏదైనా ఇబ్బంది ఉంటే మనం ఎంతో కొంత సర్దుకోవచ్చు, కానీ మానసిక ప్రశాంతత లేకపోతే మాత్రం అసలు ఇంట్లో ఎవ్వరూ ఆనందంగా ఉండలేరు.
అవును,
మరి అలాంటిది ఈ తులారాశి వారికి సెప్టెంబర్లో మానసిక ప్రశాంతతే లేదని చెప్తున్నారు. మరి వీరు పరిహారంగా ఏం చేసుకుంటే బాగుంటుందంటారు?
ముఖ్యంగా నాన్న మనం బియ్యంతో పొంగల్ తయారు చేస్తాం, పాలు పోసి స్వీట్ పొంగలి అంటారు.
అవును,
పొంగలి తయారు చేసి చక్కగా నవగ్రహాలు ప్రదక్షిణ చేసుకొని శివాలయానికి వెళ్ళి సోమవారం రోజున ఆ పరమాన్నం చక్కగా చక్కెర పొంగలి, చక్కెర పొంగలి అంటే మళ్ళీ పాలు పోయి నాన్న, పాలు పోయాలి తప్పనిసరిగా.
చక్కెర పొంగలి, పాలు, ఓకే
పాలతో పోసినటువంటిది చేస్తేనే మనశ్శాంతి కలుగుతుంది వీళ్ళకి ముఖ్యంగా.
ఓకే
కాబట్టి ఇవి ఒక పది ప్యాకెట్లు చేసుకోవడం, లేదా టిఫిన్ క్యారియర్లో తీసుకుని వెళ్ళి ప్లేట్లు పెట్టేసి, ప్లేట్లలో పెట్టేసి చక్కగా అందరికీ పెట్టేసి రండి. దాంతోపాటు దక్షిణ చేసి కాళ్ళు కడుక్కొని ఇంటికి రండి. ప్రశాంతత ఎందుకు రాదో మనము చూద్దాం.
అలాగే గురుగారు, తప్పకుండా. మరి ఇంతటి కష్టమైన సమయంలో కూడా వారికి చక్కటి పరిహారాన్ని, చాలా సులువైన పరిహారాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో.